బీసీ సంక్షేమ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి దొగ్గిలి శ్రీధర్ ఆధ్వర్యంలో సావిత్రిబాయి పూలే జయంతి వేడుకలు ముకరంపురంలోని జ్యోతిబాపులే మైదానంలో ఆమె చిత్రపటానికి బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు నాగుల కనకయ్య గౌడ్, బీసీ జేఏసీ గౌరవ అధ్యక్షులు కేసుపతి శ్రీధర్రాజు, ఆది మల్లేసు పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. అనంతరం వారు మాట్లాడుతూ మహిళా అభ్యుదయం కోసం, విద్య కోసం అవిశ్రాంతిగా కృషి చేసిన దేశంలో తొలి ఉపాధ్యాయుని సావిత్రిబాయి పూలే కులమత విభేదాలకు అతీతంగా సమాజాన్ని ప్రేమించిన ప్రేమ స్వరూపిణి, ఆధునిక విద్య ద్వారానే స్త్రీ విముక్తి సాధ్యపడుతుందని నమ్మిన ఆమె భర్తతో కలిసి పద్దెనిమిది వందల నలభై ఎనిమిది జనవరి ఒకటిన పూణేలో మొట్టమొదటి బాలికల పాఠశాలను ప్రారంభించారని తెలిపారు. ఈ కార్యక్రమంలో విద్యార్థి సంఘం జిల్లా అధ్యక్షులు నారోజు రాకేష్ చారి, బీసీ సంక్షేమ సంఘం జిల్లా ఉపాధ్యక్షులు మందని కిరణ్, బీసీ మహిళా జిల్లా ప్రధాన కార్యదర్శి దేవరకొండ సంతోష్ని, పెండ శ్రీనివాస్, కాయతోజీ బ్రహ్మచారి, గడమల శ్రీనివాస్, బిఎన్ తిరుపతి, శానకొండ వాసు, గూడూరు సురేష్, ఆకుల సురేష్, సదానందచారి, గుమ్మడి శ్రీనివాస్, రవీంద్రాచారితో పాటు బీసీ సంక్షేమ సంఘం మరియు అనుబంధ సంఘం నాయకులు, మహిళలు పాల్గొన్నారు.
ఈరోజు జన్మించింది కాబట్టి అందరం ఆ యొక్క సరస్వతి తల్లి పుట్టినట్టు అనుకొని ఆ యొక్క తల్లికి ఎన్ని అన్ని కార్యక్రమాలు ఏ విధంగా చేద్దామో అదే విధంగా ఈ యొక్క తల్లికి చేస్తాము. అది కాకుండా అనగారిన చదువు అనేది ఆడవాళ్లకు వద్దు, ఒక మగవాళ్ళే చదువుకోవాలి అనే సనాతన ధర్మం ఉన్నటువంటి దాన్ని పోగొట్టి ప్రతి వాడ వాడకు పోయి ఎన్నో ఇబ్బందులు పడి ఆమె మీద పెండలు కొట్టినా, ఆమె మీద రాళ్ళు పడ్డా, ఎవి పడ్డా కానీ ఆ యొక్క చీర మార్చుకొని మళ్ళీ పోయి అక్కడ చదువు చెప్పి ఈరోజు ఈరోజు ఈ విధంగా ఆడవాళ్ళు రాజకీయాలలో కానీ విద్యార్థి ఉద్యోగాలలో కానీ ఈ విధంగా ఉంటున్నారంటే ఆ యొక్క తల్లి దీవెనలే, ఆ యొక్క తల్లి దయ. అదేవిధంగా మా యొక్క బీసీ జాతిలో పుట్టి ఆమె ఈ విధంగా తన భర్త వద్ద చదువు నేర్చుకొని అందరికీ చదువు చెప్పిన తల్లిగా, ఆ యొక్క చదువుల తల్లిగా ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయ దినోత్సవం చేసుకుంటూ ఉంటుంది కాబట్టి మేము ఆ యొక్క ముఖ్యమంత్రి గారికి మా యొక్క బీసీ సంఘాల తరఫున హర్షం కూడా వెల్లబుచ్చున్నాము. ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వానికి శుభాకాంక్షలు, ఆశీస్సులు కూడా చెప్తున్నాము. అదేవిధంగా ఈరోజు ఈ యొక్క మా అన్ని సంఘాలు, మహిళా సంఘం కానీ, విద్యార్థి సంఘం కానీ, యువజన సంఘం కానీ అన్ని సంఘాలు పాల్గొని ఈరోజు ఈ యొక్క తల్లి ఈ యొక్క పండుగను చాలా ఘనంగా జరుపుకున్నాము. నా పేరు కనకేగౌడు, ఈ జిల్లా అధ్యక్షుడు.